ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన భారత ప్రధానమంత్రిగా ముచ్చటగా మూడోసారిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారి ప్రపంచ దేశాల్లో కూడా మరి వాళ్ళ అగ్రరాజ్యంగా మన దేశాన్ని గుర్తించిన అనేక దేశాలు కూడా ఈ రోజున మన ప్రధానమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి చేస్తున్నారు. అలాగే ఈ దేశాన్ని ఇలాగే మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారిని ప్రజలు విశ్వసించి మళ్ళీ వారికే మోడీ గారికే పట్టం కట్టిన శుభ సందర్భంగా వారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి హార్దిక శుభాకాంక్షలు. మరి ప్రపంచ దేశాల్లో మన భారతదేశం గర్వించదగ్గట్టుగా పరిపాలన చేసి విశ్వగురువుగా నిలబెట్టినటువంటి నరేంద్ర మోడీ గారు భవిష్యత్తులో కూడా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోయే విధంగా పరిపాలిస్తారని ఆకాంక్షిస్తూ వారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ నమస్కారం.